దానికి దెబ్బలు తగిలిన, చేతులకు సంకెళ్ళు బిగించిన, చెరసాలలో వేసి తాళాలు బిగించిన సువార్త చెప్పడం మానలేదు, వాక్యాన్ని బోధించడం మానలేదు. కాస్తంత తలనొప్పి వస్తే చాలు, ఏది శాంతమ్మ గారు ప్రార్థనకు రాలేదంటే తల అంతా బాగలేదు. ఇక ఈ తల బాగోలేదు రాలేదంట. తల నొప్పి, కాసంత తలనొప్పికి ఏమండి ఏంటమ్మా ఎలిజబెత్ అమ్మ ప్రార్థన రాలేదంటే ఒళ్ళంతా బాగోలేదు ఇక. అందుకే నాకు ఇంట్లో పని అంతా చేస్తాను మళ్ళా. బట్టలు ఉతికింది, అంట్లు తోమింది, ఏమండి ఆ బియ్యం కడిగి పెడుతుంది, కూర వండుద్ది, అన్నీ వండి పెడుతుంది. అన్నీ వండి పెట్టడానికి ఒళ్ళు బాగానే ఉంటుంది, కానీ ప్రార్థనకు రావడానికి మాత్రం ఒళ్ళు అలిగిపోయింది, నలిగిపోయింది. ఈ పౌలు సీలలను బెత్తాలతో కొట్టిన, కొరడాలతో కొట్టిన, ఏమని జైల్లో వేసిన, ఏమని వారు మాత్రం ప్రార్థన చేయడం మానేశారా? సువార్త ప్రకటించడం మానేశారా? మానలేదు. ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఆ జైలు అధికారి అడిగినప్పుడు నీవు నీ ఇంటి వారు యేసుక్రీస్తుని విశ్వాసం ఉంచని చెప్పి అక్కడి నుంచి సువార్త ప్రకటిస్తున్నాడు. చదవండి మాత, ముందుకు వెళ్తే ఏముంది అక్కడ?
అతనికిని అతని ఇంటనున్న వారందరికీ
అతనికి అతని ఇంటి నుండి వారందరికీ దేవుని వాక్యము బోధించి రాత్రి ఆ గడియలోని అతడును వారిని తీసుకొని వచ్చి, ఆ చూసారా ఏం చేస్తున్నారు?
దేవుని వాక్యము బోధించిరి. రాత్రి ఆ గడియలోని అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయాలు కడిగెను.
పరిచర్య. ఏం చేస్తున్నారట? ఆ పరిచర్య. తాగుబోతులకు పరిచర్య చేస్తాం మనం. అది ఎక్కేసుకున్నా, వాంతి చేసుకున్నా, బట్టలు చేసుకున్నా, ఏం చేసినా ఏమంటే ఆయన చేస్తాం పరిచర్య. తమ్ముడను, కొడుకను, భర్తను, నాన్నను ఏమండి అలా చేస్తాం. కానీ ఏదో చూస్తే ఇంత కోటీశ్వరులు దేవుని మీద ఆనుకొని దేవుని సన్నిధిలో ఉంటూ దేవుని పరిచయం చేస్తున్నటువంటి వారిని వారి బెత్తాలతో కొట్టి ఎర్రకొట్టి పాడేస్తే, వారు పా పాటలతో ప్రార్థన చేస్తున్నప్పుడు అద్భుతం జరగగా వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి ఏమండి వారి గాయములను కడిగేను కడిగేను.
కడిగెను.
గాయములను కడిగాను. వీళ్ళు కడుగుతూ ఉన్నారు, ఆయన సువార్త చెబుతూ ఉన్నారు. వీళ్ళు కడుగుతూ ఉన్నారు, ఆయన నోరు తెరిచి దేవుని వాక్యం చెబుతూ ఉన్నారు. దేవుని వాక్యం చెబుతూ ఉంటుంటే, దేవుని వాక్యము ప్రకటిస్తుంటుంటే ఆ దెబ్బలు ఎండిపోయాయో, ఆ గాయాలు ఎండిపోయాయో, ఆ కన్నీరు ఎండిపోయాయో, ఏమిటి అవన్నీ కూడా బాధ లేకుండా దేవుడు చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. భర్త కొట్టినప్పుడు, కొడుకు కొట్టినప్పుడు మీరు చేయవలసింది ఏంటి? ఆ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ దేవుని మాటలు చెప్తూ ఉండండి. కొట్టుడికి వేసే మాటలు చెప్తూ ఉండండి. చెబుతూ ఉంటుంటే ఆ తగిలిన దెబ్బల బాధ మీకు ఉండదు. తగిలిన దెబ్బలు పెట్టే బాధ మీకు లేకుండా దేవుడు చేస్తాడు. ఎందుకంటే మీకున్న విశ్వాసం గొప్పది. యేసు ప్రభు తల్లిదండ్రులు, అమ్మా నీ విశ్వాసము గొప్పది. ఏం గొప్పదన్నమా? విశ్వాసము గొప్పది. అర్ధరాత్రి మధ్యరాత్రి వేళ విశ్వాసంతో పాటలు పాడుతూ ప్రార్థన చేశారు కనుక ఆ గొప్ప విశ్వాసము ఆకాశం నుంచి గొప్ప శక్తిని కుమ్మరించగా చెరసాల పునాదులు కదిలాయి, తలుపులు తెరబడ్డాయి, సంకెళ్ళు తెగిపోయాయి, తాళాలు పగిలిపోయాయి. అది చూసిన జైలు ఆశ్చర్యపోయారు. అందుకంటున్నాడు, ఇలా రక్షణ పొందుటకు మేమేమి చేయాలి అని అడిగినప్పుడు పౌలు గారు చక్కని సువార్త చెప్పాడు. వారిని ఇంటికి తీసుకొచ్చి ఎక్కడెక్కడ దెబ్బలు తగిలాయో గాయాలను కడిగారు, గాయాలను కడిగారు, గాయాలను కడిగారు, పరిచర్య చేశారు. ఆ పరిచర్య చేసిన తర్వాత వారు చేస్తూ చేస్తూ ఉంటుంటే మీరు సువార్త చెబుతూ చెబుతున్నారు. జరిగిన విషయం ఏంటి చూడండి. అక్కడ ముందుకు వెళ్తే వెంటనే అతడును అతని ఇంటి వారందరూ ఆ బాప్తిస్మము ఏం పొందారటమ్మా?
వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తిసము పొందిరి. పొందిరి.
సరిగా చెప్పాలా? వాయిదా వేసుకున్నారా? ఇప్పుడు కాదు, ఏ పని వాయిదా వేసుకున్నారా? ఇప్పుడు ఈ రాత్రి మీ ఇద్దరు బాప్తిస్మం పొందారు. వెనక ముందు వెనక ముందు ఎవరు అడగకల్లా మీ మనసులు మారితే, మీ హృదయాలు మారితే, మీ ఆలోచన మారితే రెడీ. ఇప్పుడు ఆ రాత్రి ఆ రాత్రి చదవమా మాట మాట వెంటనే అతను ఈ చదివా కూడా ఈ మర్చిపోయాము.
వెంటనే అతడును
ఆ వెంటనే అతడు అతని ఇంటి వారందరూ ఆ బాప్తిస్మము ఆ రక్షణ సువార్త ఆ ఇంటి వారందరి యొక్క మనసులు మారింది.
అతడును అతని ఇంటి వారందరూ బాప్తిస్మం పొందిరి. పొందిరి.
ఏమంటే అందుకే ఇళ్ళలో పాత్ర పెట్టుకోండి అని చెప్తా నేను.
ఇళ్ళలో ప్రార్థన పెట్టుకోండి అని చెప్పేది అందుకే. మీరు ఏదో బో పెడతారని కాదు, బో పెట్టకపోయినా పర్వాలా. మీరు ఏదో బిస్కెట్ ప్యాకెట్ ఇస్తారని కాదు, ఇవ్వకపోయినా పర్వాలా. నిఘా వేసి చూస్తుంది ఆమె శాంతమ్మ. నన్ను అంటున్నాడు కావాలి, ముక్కు వేసలు బలి పెరుగుతుంది ఇక్కడికి, చక్కగా పెరుగుతుంది. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ముక్కు వేసలు తాకట్టు పెట్టి ప్రార్థన పెట్టించుకోతలే, నీ ఇంట్లో వెలుగు వస్తుంది, వెలుగు వస్తుంది. చూసారు ఇక్కడ ఏం జరిగింది? ఆ ఇంట్లో ఇక వాక్యం చెప్తున్నాడు పౌలు గారు, ఏ లేదు, గాయాలు కడుగుతున్నారు కడుగుతున్నారు. ఆ వాక్యము అందరి హృదయాలను మార్చేసింది. ఆ వాక్యము అందరి మనసులను మార్చేసింది. అందరూ కూడా ఆ రాత్రి అయ్యా మేము బాప్తిసం పొందుతామని ఒక ఒక ఆలోచనకు వచ్చేసారు, ఒక సమర్పణకు వచ్చేసారు. ఎందుకంటే ఈ రాత్రి మాకు మరణం వస్తే మా పరిస్థితి ఏమిటి? నరకమే కదా. లేక ఈ రాత్రి దేవుని రాకడ వస్తే మా పరిస్థితి ఏమిటి? నరకమే కదా. అర్థమైపోయింది. ఆలస్యం చేయకూడదు, ఆలస్యం చేయకూడదు. కాబట్టి ఆ రాత్రి వారు ఏం పొందారమ్మా? చదవన మాట.
వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తిస్ము పొందిరి.
వెంటనే అతడు అతని ఇంటి వారందరూ బాప్తిసం పొందిరి.
మరియు మరియు అతడును వారిని ఇంటికొని తోలుకువచ్చి భోజనము పెట్టి
ఇంకా మరియు అతడు ఆ అతడు వారి ఇంటిని తోలుకొని వచ్చి భోజనం పెట్టి దేవుని
దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించును.
విశ్వాసం ఉంచిన వారై వారి ఇంటి వారందరితో కూడా ఆనందించెను.
ఆనంది.
ఆనందం, డబ్బున్నప్పుడు లేని ఆనందం, ఐశ్వర్యం ఉన్నప్పుడు లేని ఆనందం, వెండి బంగారం ఉన్నప్పుడు లేని ఆనందం, రక్షణ పొందినప్పుడు సమృద్ధి కలిగిన ఆనందం వారికి దొరికింది. కాబట్టి నేను అందుకే మీకు చెప్పేది ఏంటంటే, ప్రతి గృహంలో దీవెనకరమైన ప్రార్థన జరిగించండి, ఆశీర్వాదకరమైన ప్రార్థన జరిగించండి, మేలుకరమైన ప్రార్థన జరిగించండి. మీ ఇళ్ళలో ప్రార్థన పెట్టుకుంటే అక్కడ సువార్త ప్రకటిస్తున్నప్పుడు మీ ఇంటి వారికి మార్పు, మీ ఇంట్లో ఉన్నటువంటి వారు ఆ రక్షణ మార్గాన్ని అనుసరిస్తారని దయచేసి తెలియజేస్తున్నాను. ఈ రాత్రి దేవుని ప్రజలారా, అలాంటి గొప్ప కార్యాలు, అలాంటి ఆశ్చర్య కార్యాలు జీవము కలిగిన దేవుడు మన ఇంట్లో జరిగించలాగిన మా గురించి ప్రార్థన చేసుకుందాం. ప్రభు మాటలు ప్రతి ఒక్కరి హృదయాలు ఫలింప చేయును గాక. ఆమేన్. అందరూ కూడా.